నమస్తే, SR7TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ నందు సర్వసభ్య సమావేశంను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. వారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకంతో నియోజకవర్గంలోని 7 మండలాలకు చెందిన 29,653 మంది రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత నగదు కింద 20.38 కోట్లు మంజూరైందని తెలిపారు. ఈ మేరకు మండలాల వారీగా అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల సంఖ్య, వారి ఖాతాల్లో జమ అయ్యే మొత్తంను వివరించారు. ఖాతాల్లోకి జమ ఇంకా ఎవరైనా అర్హులైన లబ్ధిదారులు ఉంటే వారు అందుబాటులో ఉన్న రైతు సేవా కేంద్రం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే ఆదిమూలం సూచించారు. టోల్ ఫ్రీ నంబర్ 155251 రైతులకు అందుబాటులో ఉంటుంది. ఈ నంబరు సుఖీభవ పథకం అందని లబ్ధిదారులు నంబర్ కాల్ చేసి కారణాలు తెలుసుకోవచ్చునన్నారు. అన్నదాత సుఖీభవ పథకం అమలు ద్వారా కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వంగా మారిందని, రైతులకు సబ్సిడీ ద్వారా పరికరాలు, పనిముట్లు కూడా అందిస్తున్నదని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పారు. ఈ నెల 15 నుండి మహిళలకు ఉచిత బస్సు, మహిళా శక్తి పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రకటించారు. దీంతో సూపర్ 6 పథకాలు అమలు పూర్తి అవుతుందని అన్నారు. అంతకుముందు పురుగు మందుల పిచికారీ చేసే డ్రోన్ను పరిశీలించి అనంతరం రైతులు ఏర్పాటు చేసిన కూరగాయల స్టాల్ అధికారులతో కలిసి పరిశీలించారు.
ప్రధానమంత్రి గారి ఆయుష్మాన్ భారత్ కార్డు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో 70+ అంటే 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకందరికీ కూడా ఒక ఐడిని క్రియేట్ చేయడం జరుగుతుంది మన ఆశా ఏఎన్ఎం ఇద్దరు కలిసి. దాని యొక్క ప్రయోజనం ఏమంటే అది ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఆరోగ్యశ్రీ కార్డు అనేది కేవలం మన రాష్ట్రంలో మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ ఈ కార్డు కానీ ఉన్నట్లయితే నేషనల్ వైడ్ ఎక్కడికి వెళ్ళినా 5 లక్షల వరకు ఈ ఆరోగ్య బీమా అనేది వర్తిస్తుంది. కాబట్టి మేమైతే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఐడి అనేది క్రియేట్ చేస్తున్నాము. క్రియేట్ అయిన తర్వాత మనకు గవర్నమెంట్ నుండి ఆ కార్డులు వస్తాయి. ఆ కార్డుని డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత వాటిని మీరు తీసుకుని ఎక్కడైనా సరే మన నేషనల్ లెవెల్లో అదర్ స్టేట్స్లో అయినా సరే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఇప్పుడు 12వ తారీఖున నులి పురుగుల నివారణ దినోత్సవం అనేది జరగబోతుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రతి బిడ్డకు, అంటే 1 సంవత్సరం పూర్తయిన బిడ్డ నుండి 19 సంవత్సరముల పిల్లలందరికీ కూడా, అంటే అంగన్వాడీస్లో కానీ, ప్రైవేట్ స్కూల్స్లో కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ, జూనియర్ కాలేజెస్లో కానీ, ఇండ్ల దగ్గర ఉండే స్కూల్కి వెళ్లకుండా ఉండే పిల్లలు కానీ అందరికీ కూడా ఆనాడు.
కొంచెం ఆ ఉన్నా బాధలు ఉన్నా క్రమేపీ అది తప్పకుండా ఉంటుంది మనకు. తప్పకుండా అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచనతోని ఈ సభకు రావడం, మీ ద్వారా తెలుసుకొని ఉన్నతాధికారులకి, కింద అధికారులు చేయకపోయినా ఉన్నతాధికారికైనా చెప్పి చేయాలి. ఈరోజు కరెంటు విషయం అడిగారు మీరు, కొత్త పాపం గ్రామాలు కూడా కొన్ని తెలియదు. గౌరవ సర్పంచులు మీరు కొంచెం రిస్క్ తీసైనా కూడా మన గ్రామానికి కావాల్సింది రోడ్డు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ తప్పకుండా ఉండాలా. అది చేసే కార్యక్రమంలో వారు చేయకపోయినా నాకు చెప్పండి, నేను తప్పకుండా చేసి మీకు అన్ని గ్రామాలకు కూడా ప్రభుత్వం 24 అవర్స్ కరెంట్ ఇచ్చే కార్యక్రమం నిమగ్నమై ఉన్నాం. అన్ని గ్రామాలు కూడా పోగులవుతారు. ఇది హరిజనవాడ, గిరిజనవాడ లేదు ఊరన్నట్లు తేడా లేకుండా అందరికి ఇస్తాం. రైతులకు కూడా అలాగనే ఇస్తాం. మరీ ముఖ్యంగా మీ యొక్క బాధలు పాపం ఇంకా కొద్ది రోజులే ఉంది, మీకు కూడా ఏదో చేయాలని తపన ఉంటుంది మీకు. తప్పకుండా గ్రామాన్ని చేస్తేనే మంచిది. దీనికి మన దురదృష్టవశాత్తు రామచంద్ర రెడ్డి గారు ఆర్ఎంబి పనులన్న పాపం అతను కాంట్రాక్ట్ ఓరంగు చనిపోయారు. ఈ ఆలకూరు రోడ్డు కానీ కొన్ని అలాగనే పుత్తూరు రోడ్డు ఇవన్నీ కొన్ని రోడ్లు ఆర్ఎంబీలు ఎత్తుకున్నాం. ఈఎంపీ రోడ్స్ కూడా కొన్ని నిలిచిపోయినాయి. అలాగనే కొత్తపాటి రోడ్డు కానీ చెన్నైగుంట రోడ్డు కానీ ఇవన్నీ కూడా పాపం ఎంపీటీ సర్పంచ్ అడగ తప్పులేదు. రోడ్డు బాగలేకపోతే గ్రామ సర్పంచ్ కానీ ఎంపీటీసీని అడుగుతారు. ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే మనం కోలుకుంటున్నాం. ఆర్ఎం రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ చేయాలంటుంటుంది. ప్రతి నిత్యం నేను ఈలతో డీలతో ఎస్ఐతో మాట్లాడుతూ ఉంటా. రోడ్డు అవసరం. ఎన్ని ప్రోగ్రాం పెట్టినా ప్రభుత్వం ఎంతమందికి పెన్షన్ ఇచ్చినా, ఎంతమందికి తల్లికి వందనం ఇచ్చినా, మరి నిన్నగాక మొన్ననే ఈరోజు చెక్కులు ఇవ్వబోతాం రైతులకి. మన నియోజకవర్గం 20 కోట్ల పై చెలుకులు ఇచ్చాం. తల్లికి వందనం మన నియోజకవర్గం సంబంధించి 40 కోట్ల రూపాయలు ఇచ్చాం. కొత్త పెన్షన్స్ అలాగనే ఎవరైనా పక్షపాతం వచ్చిన వాళ్ళకి డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుంటే సదరంలో కూడా 10,000, 6,000, 15,000 ఇచ్చే కార్యక్రమం వస్తుంది. అలాగనే ఈ ప్రతి మండలానికి కూడా అంబేద్కర్ భవన్ కట్టడానికి గౌరవ మంత్రివర్యుల ద్వారా నాకు నేను అడిగినప్పుడు ఇచ్చారు. అయితే మొన్న నేను డివిఎస్ మీటింగ్ అయినా కలెక్టర్తో మన ఎంఆర్ఓ గారు సత్యం ఉండేప్పుడు ఆడిచ్చారు. కేపురానికి కూడా అయిపోయింది. ఇంకా రిమైనింగ్ 5 మండలాల్లో కూడా సైట్ అలొకేట్ చేస్తే ఒక్కొక్క మండలానికి 30 లక్షల రూపాయలు, సత్యానికి మాత్రం 50 లక్షల రూపాయలు మంజూరు చేశారు. అది కూడా ఎంఆర్ఓ గారికి మీకు తెలియపరుస్తున్నాను. సైట్ అలొకేట్ చేసి ఎస్టిమేట్ వేసి పంపించేస్తే మనం ఇది త్వరితగతిన చేస్తాం. ఏదేమైనా కూడా మీరు ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీ గారు ఉన్నారు, అడిగి వెళ్ళండి. కొత్త కార్డులు వేయబోతున్నాం ఈ నెల. కూర్చోకండి.
రకరకమైనటువంటి అంటే విత్తనాలు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుని వస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా సహకరిస్తే సహాయం చేస్తారని ఆశిస్తూ, ఏదేమైనా బిఎన్ కండ్రిగలో అన్ని రకాలుగా గతంలో హై స్కూల్స్ కానీ ఎలిమెంటరీ స్కూల్ చేసాం. ఇప్పుడు కూడా ఎక్కడ నిలిచిపోయిన హై స్కూల్స్ కానీ ఎలిమెంటరీ స్కూల్ కానీ మోడర్న్ స్కూల్ కానీ కొత్తగా వచ్చినటువంటి హై స్కూల్స్ కానీ అవన్నీ కూడా అభివృద్ధి పనులు నడిపించడానికి సాయశక్తిలో ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మా పార్టీ సోదరులందరినీ కూడా మనస్ఫూర్తిగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు ఎక్కడైనా సమస్య ఉన్నా, కరెంట్ సమస్య ఉన్నా, నీళ్ళ సమస్య ఉన్నా, రోడ్డు సమస్య ఉన్నా నాకు తెలియజేయండి. నా శక్తి వంచన లేకుండా ప్రజలకు సేవ చేయడం వచ్చాను. ఒక కార్యకర్తగా ప్రజలకి ఎక్కడైనా ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఖచ్చితంగా తీసుకుని వచ్చి అందరికీ కూడా ఆదుకుంటాం. దీనిలో పక్షపాతం లేకుండా ప్రతి పేదవాడిని ఆదుకునే దిశగా ముందుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మరోసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు, కృతజ్ఞతలు, అభినందనలు. బిఎన్ గడ్డిలో సర్వసభ సమావేశానికి విచ్చేసిన సందర్భంగా మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతినిత్యం కూడా నేను ప్రభుత్వ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనందం చేసిన రోజే నియోజకవర్గంలో కూడా ప్రారంభం చేసే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. అది రైతు సుఖీభవ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, కొత్త పెన్షన్ కావచ్చు, అలాగే నెల నెల పెన్షన్ కావచ్చు. ప్రధానంగా నేను వెళ్ళడానికి కారణం.